హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు మన కాజా దగ్గర ఒక 57 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ గురించి మీకు చెప్తాను. ఇది వచ్చేసి మొత్తం ఎన్ఆర్ఐస్ డెవలప్మెంట్ చేసే వెంచర్ అండి ఇది. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ మీకు టీఎల్పీలోనే మనం రోడ్ కటింగ్ వేసాము. టీఎల్పీ వచ్చింది రెండు, ఫేజ్ వన్, ఫేజ్ టూ అండి. ఈ ఫేజ్ వన్, ఫేజ్ టూ కలిపి మొత్తం మీకు 22 ఎకరాలకు వచ్చిందండి. చూశారు కదా, ఇది మీ డెవలప్మెంట్ గురించి చూపిస్తానికి అవన్నీ చేస్తున్నా. ఇది మీకు రామకృష్ణ వినోజియా, రామకృష్ణ అపార్ట్మెంట్స్. ఇది కాజా నుంచి మనం జస్ట్ టోల్ గేట్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందండి. ఇది మొత్తం 57 ఎకరాలు. ఈ ఇటువైపు మీకు కాజా నుంచి మనం ఈ రోడ్డు నుంచి మళ్ళా నంబూరు రోడ్డు వరకు ఈ వెంచర్ ఉంటుందండి. ఈ వెంచర్ వచ్చేసి మొత్తం 57 ఎకరాలు. ఇది ఫేజ్ వన్, ఫేజ్ టూ మనం సేల్స్ స్టార్ట్ చేసాం. ఇందులో మొత్తం 268 ప్లాట్లు ఉంటాయండి. 268 ప్లాట్లలో మనం ఆల్రెడీ 125 ప్లాట్స్ ఆల్రెడీ బుక్ చేసాము. ఇంకా 125 వన్ చేంజ్ ఉన్నాయండి. కాకపోతే ఇంకా ఫేజ్ త్రీ, ఫేజ్ ఫోర్ కూడా మనం సేల్స్ వస్తాయండి. షార్ట్లీ అది కూడా అవుతుంది. ఇందులో మనం బుకింగ్స్ అయితే చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. చూడండి, చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాం అనమాట. ఇది మంచి ప్రైమ్ లొకేషన్. డెవలప్మెంట్ కూడా హై ఎండ్ డెవలప్మెంట్స్ ఇస్తున్నాం. క్లబ్ హౌస్ ఇస్తున్నాము, స్విమ్మింగ్ పూల్ ఇస్తున్నాం, కాంపౌండ్ వాల్ ఇస్తున్నాం, 40 ఫీట్ రోడ్స్ ఇస్తున్నాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లు, ఎలక్ట్రిసిటీ అండ్ విల్లాస్ కూడా వస్తున్నాయండి. ఇందులో విల్లాస్ కూడా మనం ఎన్ఆర్ఐ సపరేట్ విల్లాస్ ఉన్నాయి. ప్లస్ మన లోకల్ కూడా మనం ఒక బ్లాక్ బ్లాక్ విల్లాసే కడుతున్నాం. ఓకే, చూడండి, అది మీకు కనిపించేది లాంగ్లో మీకు నంబూరు విలేజ్. ఇటు కనిపిస్తుంది ఇది రామకృష్ణ కాజా టోల్ గేట్ ఇది. ఇది కనిపిస్తుంది కాజా విలేజ్. అది కాజా విలేజే. ఓకే, ఇక ఈ ఏరియాలో మొత్తం మీకు లేఅవుట్స్ డెవలప్మెంట్ చాలా బాగుంటుందండి. లేఅవుట్స్ ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనం ఇప్పుడైతే అట్ ప్రజెంట్ మన లాంచింగ్ ప్రైస్లో 26,000 చెప్తున్నామండి. ప్రైస్ 26,000 చెప్తున్నాం. మీకు ప్లాటింగ్ సైజ్ వచ్చేసి 183 స్క్వేర్ యార్డ్స్ నుంచి ఉన్నాయి. 183 square yards, east west facing only. ఇకపోతే మీకు ఒక్కొక్క నాలుగు రోడ్ల కూడలిలో ఒక సర్కిల్ వస్తుంది. అక్కడ కూడా నార్త్ ఈస్ట్ కార్నర్లు కూడా ఉన్నాయండి. ఓకే, ఇకపోతే ఈ 40 ఫీట్ రోడ్లు కాకుండా చుట్టూ కాంపౌండ్ వాల్ ఇస్తున్నాం.
స్విమ్మింగ్ పూలు, గేటెడ్, ఇది మన అదే క్లబ్ హౌస్. క్లబ్ హౌస్ 25,000 ఎస్ఎఫ్టీతో మనం క్లబ్ హౌస్ ఇస్తున్నాం అనమాట. దీని మెయింటెనెన్స్ ఖర్చు కూడా చాలా బాగా ఎక్కువ ఉంటుంది. అయినా కానీ కంపెనీ భరిస్తుంది. ఇందులో చూశారు కదా మూమెంట్ ఎలా ఉందో, డెవలప్మెంట్ చాలా, మూమెంట్ చాలా బాగుంది. ఓకే, ఈ ఏరియా ప్రైమ్ లొకేషన్, ORR లోపల ఉంటుంది. ఎటు చూసినా విజయవాడ 15 మినిట్సే, గుంటూరు 15 మినిట్సే, రాజధానిలోకి వెళ్ళాలన్నా ఓన్లీ 15 మినిట్సే. ప్రైమ్ లొకేషన్ అని చెప్పడానికి ఇది ఒకటే. మనం ఇది అది కనిపిస్తుంది ఉండవల్లి అపార్ట్మెంట్లు అండి అవి. ఇది మీకు ఇటువైపు కనిపిస్తుంది, ఇది రామకృష్ణ. ఇంకొంచెం లాంగ్లోకి వెళ్తే ఇదిగోండి, అది వచ్చేసి రెయిన్ట్రీ పార్కు. ఓకే, ఈ లేఅవుట్ దీని అన్నిటికీ మనం ప్రైమ్ లొకేషన్ అని చెప్పడానికి ఇది ఈ మూడు మీకు ఇంపార్టెంట్. ఓకే, ఇది టోటల్గా డెవలప్మెంట్ అయిన తర్వాత చాలా బాగుంటుంది. రీసేల్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. వాల్యూ కూడా చాలా, అప్రిషియేషన్ వాల్యూ కూడా చాలా బాగా వస్తుంది. ఓకే, మరిన్ని వివరాల కోసం మా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ కాంటాక్ట్ చేయండి. డీటెయిల్ మేము వాట్సాప్ చేసి మీతో డిస్కస్ చేస్తాం. Thank you very much.